ఈ మధ్యనే అంటే సుందరానికి సినిమాతో మంచి హిట్ను అందుకున్న నేచురల్ స్టార్ నాని ప్రస్తుతం తన తదుపరి సినిమా దసరాతో బిజీగా ఉన్నారు. బొగ్గుగని బ్యాక్డ్రాప్తో ఈ సినిమా కథ సాగుతోందని సమాచారం. అయితే నాని కెరీర్లో పెద్ద బడ్జెట్ సినిమాగా ఈ చిత్రం తెరకెక్కనుంది. ఇక ఈ సినిమాలో నాని తెలంగాణ యాసలో మాట్లాడబోతున్నారు. ఈ సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా నటిస్తోంది. నేను లోకల్ సినిమా తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న రెండవ సినిమా ఇది. ఈ మధ్యనే అఖండ సినిమాలో కీలక పాత్ర పోషించిన పూర్ణ ఇప్పుడు దసరా సినిమాలో ఒక మంచి ప్రాధాన్యత ఉన్న పాత్ర చేస్తున్నట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఈమె ఒక నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతోందట. పూర్ణ పాత్ర చాలా భయంకరంగా మరియు ఈవిల్గా ఉండబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈమె పాత్ర గురించి మరిన్ని వివరాలు త్వరలో తెలియనున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సాయి కుమార్, సముద్రకని, జరీనా వాహబ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.